Hi, good morning. నేను మీ రవికుమార్. ఈవేళ జిల్లా వార్తల్లోకి, శ్రీకాకుళం జిల్లా వార్తల్లోకి వెళ్ళే ముందు ఒకసారి మెయిన్ ఎడిషన్లో వచ్చిన వార్తలు. ముందుగా ఈనాడులో నిన్న మధ్యాహ్న భోజనం పథకం అమలు చేస్తుంది. నిన్నటి నుంచి ఇంటర్మీడియట్ విద్యార్థులు కూడా. ఈ సమయంలో ఒక ఆర్టికల్ రాశారు. అది బియ్యం తెల్లన్నంతో బెరీ బెరీ వ్యాధి వచ్చే అవకాశం ఉంది అంటూ ఒక కథనం రాశారు మెయిన్ పేజీలోనే. బియ్యం ఎక్కువసార్లు పాలిష్ చేయిస్తే అనారోగ్య సమస్యలు, థయమిన్ లోపంతో ప్రమాదంలో ఆరోగ్యం, గర్భిణులు, చిన్నారులు గుండె వైఫల్య జబ్బులకు ఆస్కారం, ముడి బియ్యం వాడకం పెంచాలని వైద్యుల సూచన. అంటే గతంలో యాక్చువల్గా మనం ఈ ముడి బియ్యమే వాడేవాళ్ళం. అప్పుడు పెద్ద మిల్లులు ఉండేవి కాదు, ఈ పాలిష్ మిల్లులు గట్ట. అప్పుడు దంపుడు మిల్లులు ఉండేవి సాధారణంగా మొదట్లో. అప్పుడు నూక, తోడు, ఇలా రకరకాలు వచ్చేవి. అదే బియ్యం అసలు అందరూ అంటారు 40% వేస్ట్ అవుతుందని. ఈరోజు ధాన్యం ఆడేస్తే అసలు వేస్టే ఉండదు. ప్రతిదీ మిల్లర్కి డబ్బులే. కానీ రైతుకి ఇచ్చేటప్పుడే ఏడుస్తారు. సరే, అది మళ్ళీ వేరే చర్చలోకి వెళ్ళిపోద్ది. ఈ బెరీ బెరీ వ్యాధి, ఈ బెరీ బెరీ వ్యాధి అంటే ఏంటంటే విటమిన్ లోపంతో పిల్లలు అల్లాడిపోతారు, పిల్లలు, తల్లులు అందరూ. ఈ బెరీ బెరీ వ్యాధి అంటే దీంతో విటమిన్ లోపం, thiamine, riboflavin, pyridoxine, folic acid, cyanocobalamin ఇలా అనేక రకాల కెమికల్స్, మినరల్స్ లాంటివి ఉంటాయి. అవి అన్నీ పోతాయి. మనం లేయర్ లేయర్ తొలగిస్తున్న కొద్దీ బియ్యంలో ఇటువంటి పోతాయి అని ఒక కథనం రాశారు. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే నిన్న విశాఖలో నేవీ మేళా జరిగింది. దానికి సంబంధించి రెండు మెయిన్ ఎడిషన్లోనూ చాలా వరకు అదే కథనం. అలాగే అవి చరిత్ర సృష్టించిన భారతీయ అమెరికన్ల పేరుతో అమెరికా ప్రతినిధుల సభలో ఒకేసారి ఆరుగురు ప్రమాణ స్వీకారం చేశారు. అదే మన భారతీయ సంతతి చెందినవారు అమెరికా సభలో ప్రతినిధుల సభలో ఆరుగురు ఓటింగ్ ప్రమాణం చేశారనమాట. వీళ్ళలో ప్రమాణం చేసిన వారిలో సుహాస్ సుబ్రహ్మణ్యం, రాజా కృష్ణమూర్తి, శ్రీ తేనేదార్, అమీ ఓరా, ప్రమీలా జైపాల్, రో ఖన్నా ఉన్నారంటూ ఒక కథనం రాశారు. అలాగే విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తేవడం కోసమే కృషి చేస్తున్నాం అంటూ నారా లోకేష్ అన్నారు. మధ్యాహ్నం భోజన పథకం పిల్లల్ని స్కూల్ వరకు, కాలేజీ వరకు రప్పించడం కోసమే అంటూ ఒక కథనం కూడా ఉంది. అలాగే అంగన్వాడీ స్థలం ఆక్రమణ పేరుతో ఒక కథనం రాశారు. ఇది శ్రీకాకుళం జిల్లా వార్త. ఎచ్చెర్ల మండలం డి మచ్చిలేశం అంగన్వాడీ కేంద్రం సంబంధించి స్థలం ఆక్రమించి బడ్డీ నిర్వహిస్తుండడంతో సిబ్బంది, చిన్నారులు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. కేంద్రానికి సంబంధించి వంటగది, మరుగుదొడ్డికి వెళ్ళేందుకు వీలు లేకుండా అడ్డంగా అక్కడ బడ్డీ నిర్మించారు అంటూ ఒక కథనం రాశారు. అలాగే పొందూరు మేజర్ పంచాయతీ తాగునీటి కొళాయి లీకులు కావడంతో మురుగు కాలువలో పైప్ లైన్ ఏర్పాటు చేయడంతో కలుషిత నీరు మురుగునీరుతో కలిసి కలుషితం అయిపోతుంది. తాగడానికి నీళ్ళు ఇబ్బందిగా ఉంటుంది. దీన్ని వెంటనే రిపేర్ చేయాలంటూ పొందూరు మేజర్ పంచాయతీ సంబంధించిన ఒక కథనం పొందూరు గ్రామీణం పేరుతో. ఇక జిల్లాలో మరికొన్ని వార్తల్లోకి వెళ్ళేటప్పుడు ఇది రహదారులే చెరువులు కావు అంటూ చెరువుల్లా మారిన రహదారుల పేరుతో ఒక కథనం రాశారు. గారమండలం తాళవలస ప్రధాన రహదారిపై మురుగు నీరు నిలిచిపోవడం గ్రామాల్లో, చాలా గ్రామాల్లో ఈ పరిస్థితి ఉంది. ఇక్కడే కాదు, ప్రతిరోజు ఎక్కడో ఒక చోట పేపర్లో పడుతూనే ఉంది, మనం ప్రతిరోజు చెప్పుకుంటున్నాం. అలాగే ఆమదాలవలస పట్టణం సుమారు 300కు పైగా విద్యార్థులు ఉన్న జ్యోతిరావు పూలే పాఠశాల ఆవరణలో ఉన్న బోరు కొంతకాలంగా పనిచేయట్లేదు, ఈ మరమ్మతులకు గురైంది, దాన్ని అసలు ఎవరు పట్టించుకోవట్లేదు అంటూ ఈ విషయాన్ని నగరపాలక కమిషనర్ దృష్టికి తీసుకెళ్లారంటూ న్యూస్ టుడే ఒక కథనం రాసింది అది ఈనాడు. అలాగే నిర్లక్ష్యానికి నిలువెత్తు సాక్ష్యంగా పట్టు మహాదేవి కోనేరు అంటే కండ్రవీధిలోని పిల్లాపాపయ్య కోనేరును సుడా నిధులతో అభివృద్ధి చేస్తామని వైకాపా నాయకులు హామీలు ఇచ్చినప్పటికీ ఆచరణకు నోచుకోలేదు. శ్రీకాకుళం పట్టణంలోని పలు వీధులు వ్యర్థాలు మురుగునీరు ఇందులోకి విడిచిపెడుతుండటంతో పరిసర ప్రాంతాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మత్స్యకార సంఘాలు ప్రతినిధులు కోనేరులో పూడికి తీయించి కొంతమేర అభివృద్ధి చేసుకున్నారు. చేరువీధి సమీపంలో ఊర చెరువు అభివృద్ధి కలగానే మిగిలిపోయింది. దీనిపై పట్టు చుట్టుపక్కల 15 వీధుల ప్రజలు ఆధారపడుతుండడం వైకాపా హయాంలో చెరువు రూపురేఖలు మారుస్తామని భూమి పూజ చేసిన స్థానిక నేత ఆ తర్వాత దాని గురించి ఊసేత్తలేదు. స్థానిక నేతలు చందా వేసుకుని మరీ పూడికి తీయించుకోవాల్సి వచ్చింది. పెద్ద బ్రాహ్మణ వీధి, గొల్ల వీధి మధ్యనున్న రాచబంద మురుగు నీటి నిల్వ కేంద్రంగా మారింది. ఇలా శ్రీకాకుళంలో ఉన్న చాలా చెరువులు, టెక్కలు చుట్టుపక్కల ఉన్న చెరువులు, ఇలా రకరకాల చెరువులను ఉద్దేశించి ముఖ్యంగా టెక్కలకు సంబంధించి అయితే మరి ప్రముఖంగా రాశారు. ఇది చాలా చోట్ల ఇదే పరిస్థితి. ఎందుకంటే ఈ పూర్వం ఇరిగేషన్ కాలువలు ఉండేవి. ఈ ఇరిగేషన్ కాలువల్ని పట్టణం అభివృద్ధి చెందుతూ ఉండగా ఈ డ్రైనేజీల్ని ఆ మురుగునీటిలో కలపడం, ఈ మురుగునీరు వెళ్ళి ఆ చెరువుల్లో కలుస్తుండడం, దాంతో ఆ చెరువుల గురించి పట్టించుకోకపోయిన వాళ్ళు ఉండకపోవడం. గతంలో ఏంటంటే సెలవులు వచ్చి పిల్లలు చెరువుల్లో స్నానానికి వెళ్ళేవాళ్ళు. ఈ వ్యవసాయ సీజన్ మరీ ముఖ్యంగా, ఎందుకంటే చెరువుల్లో నీరు ఉంటుంది, వర్షం పడుతూ ఉంటుంది, దీనివల్ల పిల్లలు ఈ సెలవుల్లో ఆనందపడేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు అటువంటిది ఏమీ లేకుండా చెత్త వేసేయడం, మురుగు నీరు అందులోకి వదిలేయడం ఇలాంటి కార్యక్రమాలు అవుతుంది. వీటి నుంచి రక్షించాలంటూ అసలు పీడబ్ల్యూడి కాలువలను ముట్టుకోవడమే తప్పు, చెరువులు ముట్టుకోవడమే తప్పు. అలాంటిది మున్సిపాలిటీ వాళ్ళు, పంచాయతీ వాళ్ళు ఎలా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అనేది మరి అధికారులు అలసత్వం అనుకోవాలా, నిర్లక్ష్యం అనుకోవాలా, ఏదో ఒకలా పని అయిపోతుందని వదిలేస్తున్నారు అనుకోవాలా, అర్థం కావట్లేదు. అలాగే నందిగాం మండలం పెదబానాపురం కోడల నుంచి గ్రామానికి వెళ్ళే బీటీ దారి పక్కన ఉన్న విద్యుత్ స్తంభాలు ఒరిగిపోయేవి గాళ్ళకి అంటూ ఒక కథనం. అలాగే కాలువగట్టు కనుమరుగు పేరుతో చివరి భూములకి వంశధార కాలువ నీరు అందించడం కోసం ఏర్పాటు చేసిన కాలువలో పైన గట్లు తెగిపోయినాయి, సైడ్ గట్లన్నీ ఇదైపోయి మరొకసారి కానీ స్పీడ్గా వాటర్ వచ్చిందంటే కాలువ వదిలినప్పుడు అది మొత్తం గట్టే కోల్పోయే పరిస్థితి ఉంది, చుట్టుపక్కల ఉన్న పొలాలు మునిగిపోతాయి అంటూ అక్కడ ప్రజలు, రైతులు వాపోతున్నారు. ఇక అందరికీ వైద్యం అందని ద్రాక్ష అనే పేరుతో పాతపట్నం సామాజిక ఆసుపత్రిలో వైద్యులు సాయంత్రం పూట అందుబాటులో ఉండటం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే కొత్తూరు సామాజిక ఆసుపత్రిలో అసంపూర్తిగా ఉన్న పనులు, పాతపట్నం వృధాగా ఆక్సిజన్ ప్లాంటు, ఇలా రకరకాల చోట్ల నుంచి ఫోటోలు ఏరుకూతి అక్కడ వైద్యులు లేకపోవడాన్ని, అక్కడ ఉన్న అన్ని నిరుపయోగంగా పడి ఉండడాన్ని విశ్లేషిస్తూ ఒక కథనం రాసింది ఈనాడు. అలాగే ఈ పూండి బస్ స్టాండ్ దగ్గర గునియాబంద చెరువు ఇది పూర్తిగా కలుషితం అయిపోయింది. అదే ఇందాక చెప్పుకున్నట్టు జిల్లా వ్యాప్తంగా ఇటువంటి పరిస్థితి ఉంది. చెరువులకు మురుగునీరుకు అనుసంధానం చేసేస్తున్నారు. ఆ చెరువు ఫిల్లింగ్కి రావాల్సిన వర్షపు నీరుకు వచ్చే కాలువలు లేదా ఈ వంశధార కాలువలు ఇవన్నీ ఉంటాయి. వీటిని ఆ ఇరిగేషన్ కాలువలనే డ్రైనేజ్ పట్టణం సమీపం రాగానే ఈ డ్రైనేజ్ కాలువల కింద తయారు చేస్తున్నారు. దాంతో అది చెరువుల్లోకి వెళ్ళిపోతుంది. చెరువులన్నీ దుర్గంధం పూరితం అయిపోతున్నాయి, కలుషితం అయిపోతున్నాయి. వాటి మీద చర్యలు తీసుకోవాలంటూ కోరుతున్నారు. అలాగే డయాలసిస్ యంత్రాలు మంజూరుకు చర్యలు, ఇది మాత్రం చాలా విషాదకరమైన సంఘటన చెప్పుకోవాలి. ఎందుకంటే నాకు గుర్తుండి పవన్ కళ్యాణ్ గారు 2014 తర్వాత మన ఉద్దానంలో కిడ్నీ సమస్యల గురించి మాట్లాడారు. అప్పటి నుంచి ఆసుపత్రి నిర్మాణాలుగా అని చెప్పుకుంటూ, డయాలసిస్ కేంద్రం అని చెప్పుకుంటూ రకరకాలు ఏర్పాటు చేశారు. టెక్కల్లో కొన్నాళ్ళు ఉంది, శ్రీకాకుళం టౌన్లో కొన్నాళ్ళు ఉంది. ఇప్పుడు మన ఆఖరి దినాల్లో కూడా మన పాత ప్రభుత్వంలో జగన్ గారు స్వయంగా వచ్చి 300 పడకల ఆసుపత్రి ప్రారంభించారు. డయాలసిస్ అన్నీ శుభ్రంగా అవుతాయి. ఎప్పటికీ డయాలసిస్ గురించి ఇదే చర్చ చేసుకోవాల్సిన పరిస్థితి ఉందంటే ఏ ప్రభుత్వం అయినా మాటల వరకే, చేతల్లో అసలు ఏమీ కనిపించదు, ప్రజల బాగోగులు ఎవరికి పట్టవని అనుకోవాలి. అలాగే పొంచి ఉన్న ప్రమాదం పేరుతో రోడ్లు మీద తీగలు వేలబడుతూ ఉండడం చూపిస్తూ ఒక కథనం రాశారు. ఇది ఒక గొల్ల సారథి నుంచి పల్లె సారథి వెళ్ళే రహదారి. ఇది వజ్రపుకొత్తూరు మండలానికి సంబంధించిన కదా. ఆ రహదారి మధ్యన విద్యుత్ తీగలన్నీ రోడ్డుకు ఆల్మోస్ట్ వేలబడుతున్నాయి. అలాగే మందస మండలం ఛత్రపురం వద్ద సునాముది గడ్డపై దశాబ్దాల కిందట నిర్మించిన చెక్ డ్యాం పూర్తిగా శిథిలమైపోయింది. దాంతో అక్కడ నీరు నిల్వ ఉండట్లేదు, తాగునీటికి కానీ చుట్టుపక్కల అవసరాలకి అది ఉపయోగపడకుండా పోయిందంటూ ఒక కథనం. అలాగే మంచి నీటి గొట్టం ధ్వంసం పేరుతో తాగునీటి సరఫరా చేసేందుకు ఏర్పాటు చేసిన గొట్టాలు పొగలు ఏర్పడడంతో నీరంతా వృధా అవుతుందంటూ ఇచ్చాపురం పట్టణంలో విషయాన్ని కథనంగా రాశారు. అలాగే రేషన్ డీలర్ నిర్వాకం పేరుతో పుచ్చపాడు, డాబారు గ్రామాలకు రేషన్ సరుకులు సరఫరా చేసే డీలర్ చంద్రకళ, ఇది అంటే హరిపురం, మందస హరిపురంకి సంబంధించిన వార్త. ఆవిడ పగలంతా ఏవో పనులకి వెళ్ళిపోతూ రాత్రి మీద వచ్చి రేషన్ సామాన్లు ఇస్తుందంటూ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అక్కడ అంటూ ఒక కథనం రాశారు. అలాగే నిన్న 1175 మందికి 647 మంది హాజరవ్వగా అందులో 247 మందికి తుది పరీక్షలకు అర్హత సాధించారంటూ నిన్న కానిస్టేబుల్ అభ్యర్థుల సెలక్షన్లో కేవీ మహేశ్వర్ రెడ్డి మన ఎస్పీ గారు ప్రకటించారు. అలాగే అంతా మా ఇష్టం పేరుతో ఇష్టం వచ్చినట్టుగా ఎచ్చెర్ల మండలం భగీరథపురం గ్రామంలో స్థానిక వైకాపా కార్యకర్త ఏకంగా కరెంటు స్తంభాలు, ఎలక్ట్రికల్ వైర్లు వేసుకుంటూ ఆఖరికి కరెంటు కూడా ఎలాగో సంపాదించాడు. దీని మీద చుట్టుపక్కల వాళ్ళు కంప్లైంట్ ఇస్తే అది అనుమతులు ఏమీ లేవు, అసలు ఎలక్ట్రికల్ వాళ్ళు చేయాల్సిన పని ఆడెలా చేసుకుంటాడు అంటే ఆ చుట్టుపక్కల తెలుగుదేశం కార్యకర్తలు కానీ గ్రామ ప్రజలు కానీ గోడలు నానా హనంగా చేస్తే నిన్న ఈ గారు కంప్లైంట్ ఇచ్చారంటే దాంతో వచ్చి వాటిని తొలగించారు. అలాగే రహదారిపై విక్రయాలు చేపడితే చర్యలు. శ్రీకాకుళం నగరంలో లక్ష్మీ టాకీస్ దగ్గర కొత్తగా ఒక మార్కెట్ పెట్టారు. ఈ మార్కెట్కి అనుసరించి లోపల అమ్ముకోవాల్సింది కాస్త రోడ్డు మీద అమ్ముకుంటున్నారు. బళ్ళు పెట్టి సైకిళ్ళ మీద, వాహనాల మీద దగ్గరలో ఉన్న రైతులు వచ్చి అలాగే పరదాలు పరిచి రోడ్డు మీద కూర్చొని కాయగూరలు అమ్మడం. ఇది దాదాపు తెల్లవారు 4 గంటల నుంచి ఉదయం 8 నుంచి 10 వరకు, దాదాపు 8 గంటలకు కొంత తగ్గిపోద్ది కానీ 10 గంటల వరకు అక్కడ ఇక్కడ మీకు ఆ రోడ్డు మీద వెళ్ళే వారికి కనిపిస్తూనే ఉంటుంది. లోకల్ వాళ్ళకి అది బాగా అనుభవం. కానీ ఉదయం 7 గంటల పరిస్థితి, 7 నుంచి 8 మధ్యలో అయితే స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు, ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారంటే బస్సులన్నీ ఇదే రోడ్డు మీద వెళ్తాయి. అది మెయిన్ రోడ్డు బేసిక్గా కాబట్టి చాలా ఇబ్బంది పడుతున్నారు స్టూడెంట్స్ గట్ట, స్టూడెంట్స్, ఉద్యోగస్తులు. ఇక మధ్యాహ్న భోజనం పథకం గురించి దాదాపు జిల్లా పేపర్లో అన్నిటి మండలాల వారీగా, నియోజకవర్గాల వారీగా ఇదే వేశారు. ఆహారం మధ్యాహ్న భోజనం పథకం బాగుంది, అందరూ పిల్లలందరూ స్కూల్కి రావడం కోసమే ఈ ఏర్పాటు చేస్తున్నాం అంటూ కథనాలు గట్టా రాశారు. ఇక సాక్షి మెయిన్ పేపర్లోకి వచ్చేటప్పటికి ఆరోగ్యశ్రీ హెచ్ఈఎస్ సేవలు, ఈహెచ్ఎస్ సేవలు బంద్ పేరుతో ఒక కథనం రాసింది. అదే ఆరోగ్యశ్రీ మొన్నటి నుంచి తెగ కథనాలు రాస్తూనే ఉంది. నెట్వర్క్ ఆసుపత్రులు బకాయిలు చెల్లించకపోవడంతో వాళ్ళు ఈ సేవలన్నీ ఆపేస్తామని చెప్తున్నారంటూ బీమా స్కీమ్పై కూడా అభ్యంతరాలు ఉన్నాయి. ఇప్పుడు కొత్త బీమా స్కీమ్ అయితే ప్రకటించారు, దాని మీద కూడా అభ్యంతరాలు ఉన్నాయంటూ వారు. ఇక వాలంటీర్లు అందరూ రాష్ట్ర వ్యాప్తంగా భిక్షాటన చేస్తూ తమ జీవనోపాధి సాగిస్తున్నారంటూ మరొక కథ. అలాగే కులం పేరిట విషం చిమ్ముతున్నారు పేరుతో మన మోడీ సార్ నిన్న సొంత లాభం కోసం కులం పేరిట సమాజంలో విషం చిమ్ముతున్నట్టు ప్రతిపక్షాల మీద ప్రధాని నరేంద్ర మోడీ మండిపడ్డారు. మన గ్రామీణ సంస్కృతి, వారసత్వం విలువలు బలోపేతం చేసుకోవాలంటే విపక్షాల కుట్రలు తిప్పికొట్టాలని ప్రజలకు పిలుపునిచ్చారు. దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలని ప్రతిపక్ష నేతలు డిమాండ్ చేయడాన్ని పరోక్షంగా తప్పుపట్టారు. అయితే ఈ కుల గణన ఎందుకు జరగాలి అని దాని మీద వివిధ ఒపీనియన్లు ఉన్నాయి. అదే ఇప్పుడు వీళ్ళు అన్నట్టు పలానా కులంకి అభివృద్ధి జరిగింది, వాళ్ళకి ఎందుకు రిజర్వేషన్ లేదు, వీళ్ళకి అభివృద్ధి జరగలేదు, వీళ్ళకి రిజర్వేషన్ కావాలంటే చర్చలకు ఫుల్ స్టాప్ నిజంగా పెట్టాలంటే ఈ కులగణన జరిగి తీరాలి. ఆ మతం పెరిగిపోతుంది, ఈ మతం తరిగిపోతుంది, ఇలాంటి చర్చలకు కూడా ఫుల్ స్టాప్ పెట్టాలంటే జరిగి తీరాల్సిందే. లేకపోతే మీకు లెక్కలు అలా తెలిస్తాయి. ఊరికే నాయకుడు చెప్పాడు నేను విన్నాను కాదు కదా. సో అవసరం ఇది. ఎందుకు మరి ప్రభుత్వాలు అలక్ష్యం చేస్తే తెలియదు. ఇక సత్తా దాటిన నౌకాదళం పేరుతో అదే నిన్న నౌకాదళం విన్యాసాలు చేసింది నావికాదళం, దాని మీద కథ.
కథనం రాశారు. ఇక మరొకటి ఏంటంటే రెడ్ బుక్కే రాజ్యాంగం, చంద్రబాబే సుప్రీం పేరుతో ఒక హెడ్లైన్. మరీ ఇంత ద్రోహమా, ఇంత బరి తెగింప, కూటమి సర్కార్ తీరుపై జగన్ మండిపాటు. వరుసగా క్యాబినెట్ మీటింగ్లు, అమలుకు నోచుకుని పథకాలు, తల్లికి వందనం, రైతు భరోసా ఎక్కడా చంద్రబాబు, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15 ఇస్తాను అనలేదా, తల్లికి వందనం ఈ ఏడాదికి ఇవ్వం అని క్యాబినెట్లోనే తేల్చి చెప్పేశారు. అదే అంటే ఈ మే జూన్లో ఇస్తామని చెప్పారు కదా, దాంతో ఈ ఏడాదికి మళ్ళీ లేనట్టే అంటూ జగన్ విమర్శించారు. అలాగే వీరు రెడ్ బుక్లో న్యాయం అని న్యాయస్థానం అంటే ఖాతరు లేదు, CrPC 164 అంటే లెక్కలేదు, సుప్రీంకోర్టు తీర్పుకు విరుద్ధంగా కుతంత్రం, IAS అధికారులతో తప్పుడు వాంగ్మూలం నమోదుకు పన్నాగం, ఇప్పటికే న్యాయస్థానంలో వాంగ్మూలం ఇచ్చిన IAS అధికారులు అందుకు పూర్తి భిన్నంగా తప్పుడు వాంగ్మూలం నమోదుకు CID కుట్ర, చంద్రబాబు అవినీతి కేసు నీరుగార్చేందుకే స్కెచ్ అంటూ రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ ఒక కథనం రాశారు. ఇక స్థానిక వార్తలు, శ్రీకాకుళం జిల్లా వార్తల్లోకి వెళ్తే శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా నిజంగా గంజాయి పట్టణాల నుంచి పల్లెటూర్ల వరకు వ్యాపించి ఉండడం, దాని మీద మాదక ద్రవ్యాలు పోలీసులు నిఘా పెట్టారు. జాగిలాలు అంటే మన కుక్కలతో ఈ ట్రైన్ డాగ్స్ ఉంటాయి కదా, వాటితో ప్రతి షాపు వీధి వీధి చెక్ చేస్తూనే ఉన్నారు ఆరుగాలం. అక్కడక్కడ ఇంకా గంజాయి పట్టుబడుతూనే ఉంది. నిన్న కూడా ఎవరో టూ వీలర్ దగ్గర దాదాపు 11.5 కేజీలు గంజాయి దొరికింది. ఇలా దీని మీద నిత్యం చర్యలు తీసుకుంటూనే ఉంది పోలీస్ యంత్రాంగం. అయినా ఇంకా ఎక్కడో ఉంటూనే ఉంది. వారికి సిబ్బంది కొరత, వారి అనేక విధులు చేయాలి, దాని మీద వేరే చర్చ అది. అలాగే రాష్ట్ర స్థాయి క్రీడలకు ఎంపికైన టెక్లాదిత్య ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులతో ఒక ఫోటో. ఇది పిల్లల్లో ఆత్మవిశ్వాసానికి వాళ్ళకి మంచిది. ఇక కాశీబుగ్గ R&B బంగ్లా ఆదరణ కరువైంది. బ్రిటిష్ కాలం నాటి ఈ బంగ్లా 10 ఏళ్ల క్రితం వరకు అతిథులు ఆతిథ్యం ఇచ్చిన బంగ్లాగా ఉండేది. ఇప్పుడు పాడుపడిపోయిన బంగ్లాగా తయారైపోయింది అంటూ ఒక కథనం రాశారు. అలాగే రైతు బడి ఇటీవల కురిసిన వర్షాలకు నీటి మునిగిన పంటను రక్షించుకునేందుకు స్థానిక స్కూల్ ఆవరణలో రైతులు తమ ధాన్యాన్ని గట్టా ఆరబెట్టుకుంటున్నారు. ఇది ఇచ్చాపురం రూరల్కి సంబంధించిన వార్త. అలాగే మధ్యాహ్నం భోజనం పథకం సద్వినియోగం చేసుకోవాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా చేసిన కార్యక్రమంలో ఇక్కడ కూడా శ్రీకాకుళంకి సంబంధించి అనేక నియోజకవర్గాల్లో జరిగిన కార్యక్రమానికి సంబంధించి ఫోటోలతో ఒక వివరణ. అలాగే నిప్పుతో ధరణికి ముప్పు పేరుతో పంట వ్యర్థాలను కాల్చితే భూమికి నష్టం, భూసార దెబ్బతీస్తున్న రైతుల ఆలోచనలు, పొలంలో కలిదునితే మేలు. ఇది సంతబొమ్మాలి మండలానికి సంబంధించి సాధారణంగా రైతులు ఈ పంటలు నిప్పెట్టడం అనేది మన వైపు చాలా తక్కువ. సాధారణంగా చెరుకు పంట చేసేటప్పుడు అలాగే ఈ పంట మార్పిడులు అంటే మొక్కలు గట్ట వేస్తారు.
అలాంటివి చేసేటప్పుడు కూడా ఆ వేరు కొంచెం బలిసి ఉంటుంది, దాన్ని తీయడానికి కష్టం అవుతుందని కాల్చేస్తుంటారు. ఇలా మన సైడ్ తక్కువ, నార్త్ సైడ్ ఎక్కువ. మీకు ఢిల్లీ కాలుష్యానికి కారణాల్లో ఈ చుట్టుపక్కల ఉన్న పంట వ్యర్థాలు కాల్చడమే ఒక కారణం అంటూ ఎప్పుడు మనం వింటూనే ఉంటాం వార్తల్లో. అలాంటిదే ఇది. అలాగే ఇంగ్లీష్ మీడియం వద్దు, రద్దు సహించం అంటూ రౌతు శంకర్రావు గారు వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షుడు ఆయన పిలుపునిచ్చారు. మేము సహించమంటూ ప్రభుత్వం ఇంగ్లీష్ మీడియం పాఠశాలను రద్దు చేస్తుంది అంటూ ఈ మధ్య తెగ రచ్చ జరుగుతుంది. దాని మీద ఆయన ఒక పిలుపునిచ్చారు, ప్రకటన చేశారు. అలాగే తూర్పు కాపుల స్థల జీవో పునరుద్ధరించాల పేరుతో ఒక వార్త. తూర్పు కాపులు అంటే సాధారణంగా విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో ఉండే కాపుల్ని తూర్పు కాపులు అంటారు. వీరికి గత ప్రభుత్వ హయాంలో 50 సెంట్ల స్థలం కేటాయిస్తూ జీవో ఇచ్చారని, ఇంతలో ఎన్నికల కోడ్ రావడంతో అర్ధాంతరంగా అమలుకు నోచుకోలేదని తూర్పు కాపు సంఘం ప్రతినిధులు తెలిపారు. ఆ మేరకు జీవోను పునరుద్ధరణ చేయాలంటూ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తూర్పు కాపు కార్పొరేషన్ చైర్మన్ పాలవలస యశస్వినికి శనివారం విజయనగరం వారి నివాసం వద్ద కలిసి తూర్పు కాపులు వినతి పత్రాలు ఇచ్చారంటూ ఒక కథనం. అలాగే బయాలజీ టాలెంట్ టెస్ట్లో విద్యార్థుల ప్రతిభ, ఈ మధ్య జరిగిన ప్రతిభా పురస్కారాల్లో బయాలజీ టాలెంట్ టెస్ట్లో రాష్ట్ర స్థాయికి ఎన్నికయ్యారు. వివిధ కళాశాలల నుంచి ఎన్నికైన పిల్లల ఫోటోలతో పాటు ఇటువంటి పోటీలు ఈ మధ్య జరుగుతున్నాయి. ఇంత గతంలో చాలా తక్కువ ఉండేవి, ప్రైవేట్ స్కూల్స్ సాగించేవి. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో కూడా వీటిని ఎంకరేజ్ చేస్తున్నారు. అలాగే 2.5 దశాబ్దాలుగా అద్దె భవనమే దిక్కు పేరుతో ఇది సహకార సంఘం సొంత భవనం లేక ఇబ్బందులు, సిబ్బందికి రైతుకి తప్పని అవస్థలు, సొంత స్థలం ఉన్న నిధులు మంజూరు కాని వైనం పేరుతో దాదాపు 25 ఏళ్ళు, 2.5 దశాబ్దాలు అంటే 25 ఏళ్ళు అంటే దాదాపు రాజశేఖర్ రెడ్డి గారు ప్రభుత్వం నుంచి నేటి వరకు ఉందన్నమాట. అంటే అందులో 6 ఏళ్ళు తన తండ్రి గారు, 5 ఏళ్ళు మన జగన్ గారి ప్రభుత్వమే ఉంది, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అటు కాంగ్రెస్ ప్రభుత్వంలో జగన్ సీఎంగా రాజశేఖర్ రెడ్డి ఉన్నారు. మరి అప్పుడంతా ఇవి కనిపించలేదా అంటూ ఇటు పక్క ప్రతిపక్షాలు ఈ వార్తకి అటు నుంచి అటు, అటు నుంచి ఇటు దుమ్మెత్తి పోసుకోవడం ఉంటుంది. అలాగే ఆరోగ్యశ్రీ స్కీమును స్కామ్ చేయనున్నారు అంటూ మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు గారు ఒక ప్రకటన చేశారు. 2500 ప్రీమియం, ఏడాదికి 2500 ప్రీమియం కడితే రాష్ట్ర వ్యాప్తంగా 3571 కోట్ల నిధులతో సేవలు అందిస్తామని అంటున్నారు. అదనంగా ఏడాదికి 1040 కోట్లు ఖర్చు చేయనున్నారని అవి ఎక్కడికి చేరడానికో చెప్పలేదంటూ ఒక ఆయన డాక్టర్ కాబట్టి ఆయన ఏదో వివరణాత్మక కొంత ఆరోగ్యశ్రీ మీద ఏదో ఒక కథనం అంతా ఇచ్చున్నారు ఆయన. అలాగే 2 కేజీల బంగాళదుంప కూర ఎంతమందికి సరిపోతుంది? మహా అయితే 20 మందికి అయితే అక్షయపాత్ర సంస్థ నిర్వాహకులు మాత్రం అదే కూర 120 మంది విద్యార్థులకు పంపించారు.
గార మండలం అంపోలు పంచాయతీ లింగాల వలస ప్రాథమికోన్నత పాఠశాలలో 120 మంది విద్యార్థులకు వడ్డించేందుకు శనివారం 2 కేజీల బంగాళదుంప కూర మాత్రమే పంపడంతో నిర్వాహకులు తల్లబట్టుకున్నారు. కొద్ది మందికే కూర దక్కగా మిగిలిన వారంతా సాంబార్ అన్నంతోనే సరిపెట్టుకున్నారు. తక్కువ కూర రావడంతో నిర్వాహకులు సిఆర్ఎంటి రాములమ్మకు సమాచారం అందించారు. ఇది గారలో జరిగింది నిన్న మధ్యాహ్నం భోజన పథకం సమయంలో. అలాగే దాతల హాజరు సాధ్యమైన పేరుతో అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయం రేపు ఫిబ్రవరి 4 రథసప్తమి సందర్భంగా ఈ దాతలకు అంటే ఆలయంకి దాతలు డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం స్పెషల్గా పాసులు ఇస్తారు. ఈ దాతలు వచ్చి హాజరయ్యి వాళ్ళు నమోదు చేసుకోవాలంటూ, అలాగే క్యూఆర్ కోడ్తో డోనార్ పాస్ను చేయడం ద్వారా వాళ్ళ డీటెయిల్స్, దాత డీటెయిల్స్, వాళ్ళు పట్టుకునే ఆధార్ కార్డులు అది అవుతాయి. దాంతో పక్కదారి పట్టమంటూ కథనం రాశారు. అలాగే మేలుకొలుపు పేరుతో ఈవేళ హైందవ మహాసభ విజయవాడలో జరుపుతారు. దానికి అనుసంధానంగా అనుకోండి, లేకపోతే అసలు యాక్చువల్గా సాధారణంగా ఈ ధనుర్మాస కాలంలో నగర సంకీర్తనలు చాలా చోట్ల చేస్తూ ఉంటారు, అది కూడా ఒక కారణం. అలాగే పాత శ్రీకాకుళం వెంకటేశ్వర భజన మండలి, అలాగే బలగలో మేలుకొలుపు బృందం, ఇలా చాలామంది శ్రీకూర్మంలో నగర సంకీర్తన, అలాగే శ్రీకాకుళం పట్టణంలో వివిధ ఏరియాల్లో నగర సంకీర్తన సాధారణంగా ఈ కాలం చేస్తూ ఉంటారు. మన హిందువులకి ఇది అలవాటు. ఇక సంక్రాంతి సందర్భంగా పల్లెకు సంక్రాంతి కళ వచ్చేసింది పేరుతో బసవన్నలు పట్టుకుని వీధి వీధి తిరుగుతూ ఈ ఆడిస్తూ ఉంటారు, డూడు బసవన్న అంటూ. ఇది మా పల్లెటూరులో బాగా ఫేమస్. సినిమాల్లో కూడా సంక్రాంతి వచ్చింది దీనిలో ఎప్పుడు మీకు చూపిస్తూ ఉంటారు. మనకి సంక్రాంతి బాగా ఫేమస్ ఈ బసవన్నలు, దాని మీద ఒకటి. ఇక అతిగా ముఖ్యమైనది ఏంటంటే అన్నీ కళ్ళ బిల్లు కబుర్లేనా అంటూ, కరెంటు బిల్లుల మీద కళ్ళబుల్లి కబుర్లేనా అనడానికి కళ్ళ బిల్లు కబుర్లేనా అంటూ ఒక కథనం రాశారు. గుప్చప్ అంటే చప్పుడు చేయకుండా ఎడిషనల్ ఛార్జెస్ను ఈ బిల్లులోనే ఇచ్చేసారు. ఈ నెల శీతాకాలం జనరల్గా డిసెంబర్ జనవరిలో విద్యుత్ చాలా తక్కువగా ఉంటుంది వాడకం. దానిలో ఆ యాడింగ్ 600 వచ్చే కరెంటు బిల్లుకు 300 ఎడిషన్ 900 అంటే గత మేలో మంచి వేసవిలో 1300 14 వచ్చేవాడు 1100 ఎంత వచ్చింది, తక్కువే వచ్చిందని ఫీల్ అవుతాడు అన్నట్టుగా ఉంటుంది. ఒకే బిల్లు కట్టినట్టు ఉంటుంది. ఆ తర్వాత అలవాటు అయిపోద్ది అన్నట్టుగా వేశారు బాబు గారు. ఇది మాయా మహామాయగాడు బాబు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాడంటూ కళ్ళబుల్లి కబుర్లేనా పేరుతో ఒక కథనం రాశారు. విద్యుత్ కథనాలు, విద్యుత్ బిల్లుల గురించి, ఈ ఛార్జీల గురించి మొన్న రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా కూడా చేసింది వైఎస్ఆర్సీపీ. ఇక ఈనాటి విశేషాలు ఇక్కడితో పూర్తయ్యాయి. నమస్తే.